వచ్చి పడింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కష్టమైంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ మరి ఏ అంచనాతోని 100 రోజుల టైం పెట్టిందో బహుశా ఆ పార్టీకి సంబంధించిన నేతలకు కూడా తెలియదేమో. ఎందుకు అంటే ఇక్కడ చాలా రకాలుగా కూడా మనం చూసాం. ఒకటే అంశం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇచ్చినప్పుడు 6 గ్యారంటీలకు సంబంధించి ఈ 100 రోజుల ఎపిసోడ్ ఎవరు పెట్టిర్రో కూడా మరి ఆ పార్టీకి సంబంధించిన నేతలే చెప్పాలి. అగ్రనాయకత్వం పెట్టిందా, లేకపోతే కర్ణాటక నుండి వచ్చిన డికే శివకుమార్ పెట్టిండా, ఇదే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఇప్పుడున్న క్యాబినెట్కి సంబంధించి పార్టీకి సంబంధించిన కీలక నేతలు చర్చించి 100 రోజుల టైం పెట్టిలో ఎందుకు పెట్టిలో తెలియదు. కానీ ఆ 100 రోజులే కాంగ్రెస్ పార్టీకి ఓటమికి ప్రధానమైన భూమిక పోషించబోతున్నాయి. ఎందుకంటే ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా వాళ్ళు ఇచ్చిన ఆ ఏదైతే హామీలు ఉంటాయో అవి దాదాపుగా 5 సంవత్సరాల పాటు ఉంటాయి. ఈ 5 సంవత్సరాల పాటు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ హామీలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, ఒకవేళ వీళ్లకు లక్కు బాగుంటే మొదటి సంవత్సరంలో, రెండో సంవత్సరంలో, మూడో సంవత్సరంలో పూర్తి స్థాయిలో కూడా హామీలు అనేది నెరవేర్చడం సర్వసాధారణంగా ఏ పార్టీకి సంబంధించి అయినా జరుగుతుంది. కానీ ఇంకొక విషయం ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, యావత్తు భారతదేశ వ్యాప్తంగా 1956 నుంచి ఇప్పటి వరకు ఈ దేశంలో భారత రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలు, ప్రాంతీయ జాతీయ అన్ని రాజకీయ పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టోను 100కు 100% ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఎందుకు అమలు చేయలేకపోతున్నాయంటే ఒకటి అలవికాని హామీలు ఒకటి ఇవ్వడం, దాంతోపాటు దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా ఒక నిధులకు సంబంధించి ఎంత అవసరం ఉంటే ఈ తెలంగాణ ప్రాంతానికి ఎంత అవసరం, దాంతోపాటు పూర్తిగా ఉచితాలు ఇవ్వడం వల్ల తెలంగాణ కాదు యావత్తు భారతదేశ వ్యాప్తంగా చాలామంది పౌరులను సోమరిపోతులుగా మార్చే పథకాలు కూడా ఉండడంతో ఇప్పటి వరకైతే భారత రాజ్యాంగం అమలైనప్పటి నుండి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏది కూడా అమలు కాలేదు అనేది గుర్తుపెట్టుకోరు. సరే, ఇప్పుడు మొత్తానికి ఆ టాపిక్ను పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ హామీల మీద నిలదీయడానికి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ యుద్ధం మొదలుపెట్టింది. ఎందుకు యుద్ధం మొదలుపెట్టింది? అసలు మొదలు పెట్టాల్సిన అవసరం ఏంది? 5 సంవత్సరాల కాల వ్యవధి ఉంది కదా, అయినా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కథన రంగం మీద అడుగుపెట్టి బీఆర్ఎస్ పార్టీ యుద్ధం చేయబోతుంది. ఎందుకు అంటే ఇందులో 3 అంశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ హామీలు అనేది 6 గ్యారంటీలు అనేది ఒక మేనిఫెస్టోను పెట్టి ఆ మేనిఫెస్టోలో ఏం చేసిందంటే 100 రోజులలో పూర్తి స్థాయిలో కూడా మేము అమలు చేయగలుగుతాం, ఈ 100 రోజులలో అమలు చేసి ఖచ్చితంగా చూపెడతామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఈ 100 రోజులకు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే పూర్తిగా కూడా 100 రోజులకు సంబంధించిన ఈ గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్యారంటీలకు సంబంధించి అమలుకు సిద్ధపడ్డారు. సరే, ఆ అమలు ఏంది అంటే వీళ్ళు ఇచ్చిన హామీలు ఏంది అంటే ఒకసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. తెలంగాణ బిడ్డలరా, వీళ్ళు ఏమనుకున్నారు, ఎక్కడి దాకా వచ్చింది, ఏం కథ అనేది ఒకసారి మనం చూస్తే చూడండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ 6 గ్యారంటీలు ఇగో ఇక్కడ వీళ్ళు ఇచ్చిన ఈ 6 ఇగో ఇవి, ఇందులో 6 గ్యారంటీలు ఉన్నాయి, 13 అంశాలు ఉన్నాయి. చాలా క్లియర్ కట్టు. వీటిని 100 రోజుల టైము మరి ఏ ఉద్దేశాన అంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రం అనేది 2018 తర్వాత పూర్తి స్థాయిలో అప్పుల రాష్ట్రంగా మారింది అనే ప్రచారం జరిగింది. దాంట్లో భాగంగా బలంగా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అపరమేధావులందరూ ప్రచారం చేసిళ్ళు. మరి అంత అప్పులలో ఉన్న రాష్ట్రానికి సంబంధించి 100 రోజులలో హామీలు ఎలా నెరవేర్చగలం, ఏ ధైర్యంతో, ఏ ఆలోచనతో, ఏ విధంగా వనరులను సేకరించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారంటీలను కేవలం 100 రోజులలో వీళ్ళు అమలు చేద్దామని అనుకున్నారు అనే విషయానికి సంబంధించి చూడాలి. 100 రోజులలో ఎలా సాధ్యం? 100 రోజులండి, తిప్పి కొడితే 3.5 నెలలకు పైసలకు అంతే. ఈ 100 రోజులలో ఈ 6 గ్యారంటీలు 13 అంశాలు వీళ్ళు నెరవేర్చాలి. ఈ 13 అంశాలకు సంబంధించి ఎట్లా నెరవేరుస్తారు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది కూడా ఆలోచించలే. ఇక్కడ ఏం చేసిల్లంటే kcr టార్గెట్గా పనిచేసిన చాలామంది కూడా kcrను గద్దెదించే ప్రయత్నంలో ఉన్నారు తప్ప ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం మేనిఫెస్టో ఇచ్చింది, అసలు వాళ్ళు ఎలాంటి హామీలు ఇచ్చినాయి అనే విషయాన్ని పక్కన పెట్టిల్లు. ఇంకొకటి ఏం జరిగింది అంటే ఇక్కడ డిసెంబర్ 9వ తారీఖు మీ అందరికీ తెలిసిన విషయమే, డిసెంబర్ 9వ తారీఖు రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తాం. ఇదే revanthreddy కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గిట్ల పోయి గట్ల తెచ్చుకోండి, గిట్ల పోయి గట్ల బ్యాంకుకు పోయి తెచ్చుకోర్రి, మీ రుణమాఫీ అవుతుంది. ఆడ రుణమాఫీ అవ్వడంతోనే వెంటనే తెచ్చుకోవచ్చు అంటే చాలామంది రైతులు ఇక్కడ ఏంది అటువైపు మొగ్గిన పరిస్థితి. సరే, ఒకసారి 6 గ్యారెంటీలు ఏ విధంగా అమలుకు సాధ్యమైతే 100 రోజులైతే అయిపోతుంది. ఇంకా మహా అంటే ఇంకో 5-6 రోజులు 10 రోజులు ఉండొచ్చు. మొత్తానికి 7వ తారీఖు నుండి మొదలు పెడితే దాదాపుగా 90 రోజులైతే పూర్తయిపోయింది. 100 రోజులు ఇక ముగియబోతున్నాయి. ఈ 100 రోజులలో ఎందుకు అమలు కాలే? అసలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పేంటి? కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఉంటుందా, ఊడిపోతుందా, లేకపోతే భారతీయ జనతా పార్టీ వస్తుందా, లేకపోతే ఇంకెవరు వస్తారు అనేది క్వశ్చన్ మార్క్. బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఎట్లాగా అధికారాన్ని తీసుకోమని చాలా క్లారిటీగా చెప్పింది. ఎందుకంటే మేము ఇది ప్రజాస్వామ్య దేశం, ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఇచ్చిన తీర్పు కట్టుబడి ఉన్నాం. 5 ఏళ్ల పాటు విపక్షం ఉంటాం, వాళ్ళు మంచి చేస్తే 10 ఏళ్ల పాటు ఉంటాం. కానీ ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఉంది మాకు, మేము ప్రభుత్వాన్ని అయితే కూల్చడం లేదనే క్లారిటీ ఇచ్చారు. కానీ revanthreddy పదే పదే మా ప్రభుత్వాన్ని కూల్చేటోడు ఎవడు, పేగులు మెడలేసుకొని తిరుగుతా అని చెప్పిండు. అంటే తానే ఏక్నాథ్ షిండే కాబోతున్నాడు అనేది బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా ప్రచారం చేసింది. దాంతోపాటు ఇదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన గౌరవ పార్లమెంట్ సభ్యులు లక్ష్మణ్ అన్న కూడా చెప్పిండు, ఇక్కడ బుల్డోజర్ రాబోతుంది, డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతుంది, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అని చెప్పారు. సరే, అదంతా జరుగుతున్న విషయంలో ఈ 100 రోజులలో ఆల్రెడీ ముగియబోతున్నాయి. ఈ 6 గ్యారంటీలు 13 అంశాలకు సంబంధించి ఏమైపోయింది అంటే ఒకసారి మీరు అందరూ సింపుల్గా ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. నేను చెప్పే ఈ లైవ్ను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి షేర్ చేసుకోర్రి. రైట్, రైతు భరోసా గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లులు, మహాలక్ష్మి, యువ వికాసం, చేయూత, ఇవి 6 గ్యారంటీలండి. ఈ 6 గ్యారంటీలు అంటే మీరు ఏమనుకుంటున్నారు? కేవలం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వంగానే ఇంక అయిపోయింది అనుకుంటున్నారు. కానీ విషయం ఏంటంటే మనం ఒకసారి సింపుల్గా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలవాలి కాబట్టి, అయ్యా నీ 100 రోజులు అయిపోతున్నాయి, మరి రాజీనామా చేస్తావా ఏం కథ అనేది ఇప్పుడు మనందరం ఏం చేయాలి అంటే తెలంగాణ బిడ్డలారా గుర్తున్నది కదా, శ్రీయుత గౌరవనీయులైన ఫలానా నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి అయ్యా నమస్కరించి ఫలానా నియోజకవర్గానికి సంబంధించిన మీ ఓటర్లం మీరు 100 రోజుల హామీలకు సంబంధించి పూర్తి స్థాయిలో అమలు చేస్తా అన్నారు, అమలు చేయలే, మరి రాజీనామా ఎప్పుడు చేస్తారు? మాకు మరొకసారి మిమ్మల్ని మీ పూర్తి స్థాయిలో మీ ప్రభుత్వాన్ని ఇక మేము గద్దె దించాలనుకుంటున్నాం అని ఓ లేఖలు రాసిపెట్టు. ఇక చూడు, ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000 ఇస్తా అని చెప్పిండు. సరే, ఇందులో ఎంత దొంగ మోసపూరితమైన వాగ్దానాలు ఉన్నాయనేది తెలంగాణ బిడ్డలందరికీ తెలవాలి. ఇప్పుడు రైతు అంటే ఎవరు ఉంటారు? భూ యజమాని. ఈ భూ యజమానికి సంబంధించి ఈ భూ యజమాని పేరు మీద పట్టా ఉంటుంది. ఇక్కడ ఏమని చెప్పిండు? రైతులకు, కౌలు రైతులకు, అంటే యజమానికి సంబంధించి రైతే అవుతాడు కదా భూమి ఉన్నాయనే, దాంతోపాటు కౌలు రైతులకు ఈ 15,000 ఇస్తా అని చెప్పిండు. ప్రపంచంలో ఒక వింత, రైతుకు కౌలు రైతుకు ఇద్దరికి ఏ విధంగా ఇస్తాడు అనేది ఒకటి మనం ఆలోచించాలి. ఒకవేళ ఇవి ఇద్దామనుకున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా రైతు ఎట్లా, భూ యజమాని ఎట్లా యాక్సెప్ట్ చేస్తాడు, కౌలు రైతు ఎట్లా యాక్సెప్ట్ చేస్తాడు అనేది మరి revanthreddy గారికి తెలవాలి. ఇక్కడ ఏంది, రైతులకు కౌలు రైతులకు అంటే యజమానిని నేనున్నా అనుకో, నా భూమికి సంబంధించి కౌలు ఇస్తే నాకు 15,000 ఇస్తావు, కౌలు రైతుకు 15 అంటే 30,000 రూపాయలు ఇస్తావు. గతంలో ఇదే kcr ప్రభుత్వానికి సంబంధించి 50 ఎకరాలు 100 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా మీరు ఇస్తున్నారు కదా అని ఆరోపణ చేసింది కదా. బోర్ల రామరెడ్డి నల్గొండ జిల్లాకు సంబంధించి పాపం ఆయనకు 50 ఎకరాలు ఉన్నాయి, 100 బోర్లు వేసిండు తెలంగాణ ఉద్యమంలో, వేస్తే ఆయన బోర్ల రామరెడ్డిగా పేరు వచ్చింది, మీ అందరికీ తెలిసిన విషయమే. బోర్ల రామరెడ్డి ఇప్పుడు మళ్ళీ బోర్లు వేస్తున్నాడు. అప్పుడు 25 లక్షల నుంచి 50 లక్షల అప్పుండే అదే బోర్ల రామరెడ్డికి. ఎందుకుండే, 100 ఎకరాలున్నా ఏది ఎకరానున్నా సాగు చేయడానికి నీళ్లు లేక బోర్లు వేస్తూ ఉంటే అప్పుల కుప్పలుగా మారిపోయినాయి కాబట్టి ఈ పెట్టుబడి సాయం రావడం వల్ల పూర్తి స్థాయిలో పెట్టుబడికి సహకారం అందుతుంది, మళ్ళీ అప్పులు కాకుండా ఈ పంట మంచిగా పండితే వచ్చిన దాంట్లోకి వెళ్ళి అప్పులు కట్టుకోవచ్చు అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి kcr ఒక సదుద్దేశంతో మంచి ఉద్దేశంతో ఇచ్చిండు. దాని తర్వాత మెల్లమెల్లగా దాన్ని ఎట్లా చేయాలి ఏం కథ అనేది kcr చూసుకుంటుండే. కానీ ఇప్పుడు ఏం చేసిండు అంటే ఇక్కడ రైతులకు కౌలు రైతులకు 15,000 ఇస్తా అని చెప్పిండు. మరి ఏ విధంగా ఇస్తాడు? ప్రపంచంలో కొన్ని వింతలు ఉంటాయి అంటారు కదా, దాంట్లో భాగంగా తెలంగాణలో కూడా ఒక వింత ఆవిష్కృతమైంది. అది revanthreddy ప్రభుత్వానికి సంబంధించి రైతులకు కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మరి ఏ విధంగా ఇస్తారు ఏం కథ అనేది ఒకసారి revanthreddy గారే చెప్తే బాగుంటుంది అనేది బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక మరొక విషయం, రైతు కూలీలకు సంబంధించి 12,000 ఇస్తా అని చెప్పిండు. ఇది ఏ విధంగా పాసిబుల్? రైతు కూలీలు అంటే ఇప్పుడు పలానా గ్రామం, ఒక గ్రామం తీసుకుందాం, ఆ గ్రామంలో ఆల్మోస్ట్ కూలీ వాళ్ళు అందరూ ఉంటారు. మరి వాళ్ళని ఏ బేరూజు వేసుకొని 12,000 రూపాయలు ఇస్తాడో అడగాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీఎం చెప్పాలి. 100 రోజులు అయ్యింది బిడ్డ, దగ్గరికి వచ్చింది కాబట్టి అడుగుతున్నాం. వరి పంటకు క్వింటాలకు 500 బోనస్ ఇస్తా అని చెప్పిండు. పంటలన్నీ ఎండిపోతా ఉన్నాయి. ఎట్లా ఎండిపోతున్నాయి నీకు చెప్పాలి కదా, నీకు సాక్ష్యాలే చూపెడతా, ఎందుకంటే సాక్ష్యాలు చూపెడితేనే నువ్వు నమ్ముతావు. ఎండిన పంటకు ఇగో చూడు మార్పు మంటలు, రైతులందరూ కాలబెడుతున్నారు, రైతులు కాలబెడుతున్నారు ఇక్కడ. ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం అవి చూపెట్టద్దు కానీ నేను చూపెడతాను. ఇక్కడ కాలబెడుతున్న పరిస్థితి ఉన్నది, రైటా? ఇక దాంతో పాటుగా నువ్వు క్వింటాలకు 500 బోనస్ కాదు, ఇప్పుడు చేతికొచ్చే పంట ఎండిపోతున్నదే, ఒక్క తడి నీళ్ళు ఇస్తే చాలు పంటలు ఏంది బర్రెలు గొర్రెలు మేకలు అన్నీ మేస్తా ఉన్నాయి, పశుగ్రాసంగా మారిపోయింది. తల నెత్తి నోరు కొట్టుకుని రైతన్న ఏడుస్తున్నారు, ఆత్మహత్యల పర్వం కొనసాగుతున్నది. నేలరాలుతున్న రైతన్నలు దేశానికి జై జవాన్ జై కిసాన్ అంటాం కదా, దేశానికి వెన్నుముక్క రైతన్న ఉపన్యాసాలు ఇస్తారు కదా, మరి ఏమైపోయింది? ఒకసారి మీరే ఆలోచించరు తెలంగాణ బిడ్డలారా. సో బోనస్ కాదు రైతులు నట్టే. ఈ గృహజ్యోతి 200 యూనిట్ల ముచ్చట, ఇది పెద్ద కిరికిరి, ఇది దగా మోసం తెలుసా. ఏంది అంటే చాలామంది ఇప్పుడు మళ్ళా ఎన్రోల్ చేసుకోవాలి అంటే 200 యూనిట్లు లోపు వచ్చినా కూడా మాకు పూర్తి స్థాయిలో కరెంటు బిల్ వచ్చింది అనేది చాలామంది మున్సిపల్ ఆఫీస్లో పోతున్న పరిస్థితి కనబడుతుంది. 200కు ఒక్క యూనిట్ పై గాలిన కథమే, ఒక్క యూనిట్ లోపల గాలితే ఏం కాదు. కానీ ఈ 200 యూనిట్ల కరెంట్ అనేది ఒక 3 నెలల తర్వాత దీని మోసం ఏంది, దీని కథ ఏంది మీకు మొత్తం బయటపడుతుంది. దాని ఛార్జీలు పెంచుతాడా, ఎట్లా పెంచుతాడా, ఏం కథ మీకు చెప్తా. అది ఇంకా వాళ్ళు ప్రాసెస్ చేస్తారు. నిన్న సెక్రటరీ ఎట్లా, నిన్న లక్ష్మీ నరసింహస్వామి దగ్గర అంటే మొన్న ఈసారి పెద్ద ప్లానింగ్ చేసిండు. ఏది ఢిల్లీకి వెళ్ళక ముందుకే కొంతమందితో కూకొని మాట్లాడిండు. అది ఇంకా ఫైనల్ కాలేదట, ఆ ఫైల్ మన చేతికైతే రాబోతుంది. అది ఫైనల్ అయినాక ఆ ఉచిత విద్యుత్తుల మోసం ఏందో మీకు చెప్తా, మళ్ళీ మీ మీద ఎట్లా కుట్రలు వస్తాయో చెప్తా. ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షల రూపాయలు, ఉద్యమకారులకు 250 చదరపు ఇంటి స్థలం. గ్రామాలలో మీ అందరికీ గుర్తుందో లేదో, ఇల్లు లేని ప్రతి ఇంటి స్థలానికి సంబంధించి 5 లక్షల రూపాయలు ఇస్తా అన్నారు కదా. దీంట్లో రేషన్ కార్డు ఉండాలి, మళ్ళీ నీకు టూ వీలర్ ఉండద్దు, నీకు కారు ఉండద్దు, నువ్వు ట్యాక్సీ డ్రైవర్ అనుకో, హైదరాబాద్కి వచ్చిన ఇక్కడ క్యాబ్ నడిపించుకుందామని వచ్చినా అన్న అందుకోసమే నేను కారు కొన్నా అంటే ఇయ్యరు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నీకు వ్యవసాయ భూమి ఉండదు, ఏం లేని బికారుగాలమై రోడ్డు మీద టెంట్ వేసుకున్నట్టు ఉంటే ఇస్తారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గంతే, ఓకేనా. ఇక ఉద్యమకారులకు 250 చదరం. తెలంగాణలో ప్రతి ఇంటి నుంచి ప్రతి గడప నుండి ఒక ఉద్యమకారు ఉన్నాడు. revanthreddy మినహా ఈ తెలంగాణ ఉద్యమకారుల లిస్టులో revanthreddy లేడు, కానీ మిగతా వాళ్ళందరూ ఉన్నారు, గుర్తుపెట్టుకోరు. తెలంగాణ ఉద్యమంలో revanthreddy లేడు, ఓకేనా. ఇక మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల 2500 భృతి.
ఇక ఇది ఏ మేరకు సాధ్యమైతుంది, నేను ఏది దీనికి సంబంధించిన గైడ్లైన్స్ అది ఇస్తా అని చెప్తున్నాడు. చూద్దాం ఎట్లయితే ఎన్ని కొట్లాటలు పెడతాడో. దాంతోపాటు 500 గ్యాస్ సిలిండర్కి సంబంధించి మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చేసి ఏం చేసిండు ఇలా పూర్తి స్థాయిలో కూడా. అరే నేను చెప్పుడు మర్చిపోయినా, నిన్న మన గురించి చర్చ జరిగింది. నిన్న cm revanth reddy YRTV news ఛానల్కి సంబంధించి, అంటే ఇక మన ఛానల్కి సంబంధించి రంజిత్ గురించి చర్చ జరిగింది. ఏం చర్చ జరిగింది అంటే, ఈ పిల్లగాడు ఒక వీడియో చేసిండే, అది నాకు బాగా నచ్చిందే అని చెప్పి నేను చెప్పలే. revanthreddy మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. ఆయనకు మన ఛానల్ అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం మనం అంటే వార్తలు నిజాలు చెప్తున్నాం కాబట్టి. revanthreddy ఏమన్నాడట అంటే, నేను ఇక్కడ ఒక సలహా ఇచ్చిన, మరి ఆ వీడియోను షేర్ చేసి ఇలా ఎట్లా పోయిందో తెలియదు కానీ వాళ్ళకి సంబంధించి ఇక మన మీద ఎప్పటికో కన్ను ఉంటుంది కదా, డేగ కన్ను. అందులో భాగంగా మనం ఏం తప్పు చేయలే, ఎందుకంటే గత ప్రభుత్వానికి మనం అప్పుడు వాళ్ళ పక్షాన పోరాటం చేసినాం, వాళ్ళను గద్దెనెక్కించినాం. ఇప్పుడు వీళ్ళ పక్షాన పోరాటం చేస్తాం, వీళ్ళను గద్దెనెక్కిస్తాం. అయితే ఈ మహిళలకు ఆర్టీసీలలో ఉచిత ప్రయాణానికి సంబంధించి ఒక పని చేద్దాం. హైదరాబాద్కు సంబంధించి ఈ హైదరాబాద్లో ఏం చేద్దామంటే ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో మహిళలకు ఉచితం అనే బోర్డు పెడదాం. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితం అంటే ఒక ఏంది ఇప్పుడు ఎగ్జాంపుల్ తార్నాకా నుండి సికింద్రాబాద్, ఉప్పల్, బోడుప్పల్, లేకపోతే ఇటు చౌటుప్పల్ వరకు, దాంతోపాటు ఎల్బీ నగర్, హిమాయత్ నగర్, దాంతోపాటు ఇట్లా నాంపల్లి, ఏంది హైటెక్ సిటీ, అట్లా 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 మొదలు పెడితే మొత్తం హైదరాబాద్లో సిటీలలో ఏవైతే సిటీ బస్సులు తిరుగుతాయో వాటికి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చినాయి. ఏంది అంటే ఇక్కడ revanthreddy ఒక మాట అన్నాడట, నేను గతంలో కూడా చెప్పిన, ఆర్టీసీకి సంబంధించి మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తున్నావు, ఓకే, నీ 6 గ్యారంటీలలోని ఒక అంశం, 6 గ్యారంటీలలో 13 అంశాలని, దాంట్లో ఒకటి నువ్వు చేస్తా ఉన్నా చెయ్యి. ఏమని చెప్పినా, ఈ ఉచితంగా ఇచ్చే బస్సు ఏదైతే ఉంటుందో అన్ని బస్సులలో ఇవ్వకుండా వాళ్ళకంటూ ఒక స్పెషల్ బస్సుని కేటాయించారు. ఏంది, ఫ్రీ బస్సులలో ఒక బస్సును కేటాయించి దానికి ఒక స్పష్టమైన కలర్ అన్న ఇర్రి, లేకపోతే ఒక బోర్డు అన్న పెట్టుర్రి మహిళలకి ఇది ఉచిత బస్సు అని. ఆ బోర్డు అన్న పెట్టి పూర్తి స్థాయిలో కూడా ఆ ఒక్క బస్సులలోనే ఫ్రీ ఇర్రి, మిగతా దాంట్లో టికెట్లు కొట్టుర్రి అని చెప్పిన గా ఆలోచనలకు వచ్చిండు revanthreddy. గతంలో నేను చెప్పిన వీడియో అన్నట్టు దాంట్లో చెప్తే ఇప్పుడు ఆ ఆలోచనలో పడ్డారు. అరే ఇదేదో ఆలోచన బాగుంది కదా, నేను చెప్పిన కర్ణాటకనో తమిళనాడు నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ ఒక రాష్ట్రంలో ఇలా ఇట్లనే నడుస్తుంది. అంటే మహిళలకు ఉచితానికి సంబంధించిన బస్సు ఏదైతే ఉందో ఆ బస్సులో పూర్తిగా అవి స్పెషల్ బస్సులు ఉంటాయి, ప్రత్యేకంగా కేటాయించిన బస్సులు. ఆ బస్సులకు ఒక కలర్ అన్న ఉండాలి, లేకపోతే ఒక బోర్డు అన్న ఉండాలి, పెడితే మంచిగా ఉంటుంది అంటే ఈ ఆలోచన మంచిగానే ఉన్నది కదా, ఎందుకు మరి ఆయనని ఇబ్బంది పెడుతుర్రా అని అడిగిండట. అగో గట్లుంటుంది మనం మాట్లాడే మాట, మనం చెప్పే విధానం, మనం ఇచ్చే సలహా నీతి నిజాయితీ నిబద్ధతతో కూడి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏదైతే చెప్పినో ఈ సలహా పాటిస్తున్నాడు, ఇట్లనే మనం చెప్పే ప్రతి వీడియో సలహా పాటిస్తే బాగుంటుంది. మా బాధ అదే, నువ్వు ప్రతి వీడియో కూడా పాటించు. సో మొత్తానికి ఆర్టీసీకి సంబంధించి త్వరలో ఇప్పుడు కొన్ని నడుస్తున్నాయి, స్టార్ట్ అయినాయి, స్టార్ట్ చేస్తారట. మహిళలకు ప్రత్యేకంగా ఒక బస్సులు వస్తాయి, అవి మాత్రమే ఉచితం, మిగతా బస్సులలో ఛార్జీల మోత మోగించడానికి సిద్ధమవుతున్నది, గుర్తుపెట్టుకోరు. రైట్, ఇక ఇక యువ వికాసం మీ అందరికీ తెలిసిందే. విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్కు సంబంధించి ఇది పెడతా అని చెప్పిండు. ఇక ఇది అయ్యేది లేదు, సచ్చేది లేదు. పాపం మా యువ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కానీ ఏ పార్టీకైనా జెండా యువత మొయ్యాలి, కేసుల పాలు యువత కావాలి, లాఠీ చార్జీలలో లాఠీ యువత మీద ఇరగాల వాళ్ళ వెన్నుముక్క మీద, దాంతోపాటు నినాదాలు వాళ్ళు ఇవ్వాలి, రాస్తారోకలు వాళ్ళు చేయాలి, బందులు వాళ్ళు చేయాలి, ఫ్లెక్సీలు వాళ్ళు చేయాలి, ధర్నాలు వాళ్ళు చేయాలి, ఏమన్నా అయితే పోయి పోలీస్ స్టేషన్లో వాళ్ళు కూకోవాలి. కానీ వాళ్ళకు పదవులు ఇవ్వం, కానీ వాళ్ళకి ఎలాంటి న్యాయం చేయం. యువత తెలంగాణకు ఊపిరి గుండెకాయ లాంటిది. అలాంటి యువతను అన్ని పార్టీలకు సంబంధించి ఒక రాజకీయ వ్యసనంగా వాళ్ళ మైండ్ సెట్ను మార్చేస్తున్నారు. వాళ్ళకి అడపాదడపా ఎంత పైసలు ఏమన్నా ఉంటే ఇస్తున్నారేమో, దానికి సంబంధించి పాపం వాళ్ళ జీవితాలను నట్టేట ముంచుతున్నారు. ఇవాళ యువతను వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఓటమి గురైంది, చాలామంది కార్యకర్తలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు యువత. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, వాళ్ళు కూడా బాధపడుతున్నారు, వాళ్ళు కూడా చెప్తున్నారు రంజిత్ అన్న అన్నీ ఉండి ఏం చేయలేమంటాం కదా, గదే అయింది మా బతికి, ఇప్పుడు ఏం చేయాలో, అధికారం అన్నా ఎందుకు వచ్చిందా అని తలకాయ కొట్టుకుంటున్నావు అని అనేటోళ్ళు కూడా ఉన్నారు. చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ కూడా ఈ మాట అంటుండే. ఎందుకంటే యువతకు సంబంధించి యువ వికాసం అనేది ఎప్పుడు వస్తుందో, 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇంటర్నేషనల్ స్కూల్ ఎప్పుడు వస్తాయో చూడాలి. ఇక చేయూత, చేయూత కాదు చెయ్యి తెంచేది, ఇది చేయూత కాదు చెయ్యిని తెంచేది. నెలకు 4,000 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇదంటే ఆల్రెడీ హరీష్ రావు ఇది గతంలో ఇచ్చింది, ఇది బీఆర్ఎస్ పార్టీది, అది అయిపోయింది, ఇది వీళ్ళ ఖాతాలు వేసుకుంటారు అంతే. 4,000 వరకు పింఛను. ఇప్పటి వరకు ముసలోళ్ళకి సంబంధించి పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఏం కథో మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పినా అంటే తెలంగాణ బిడ్డలారా ఇయో గీ అంశం కోసం చెప్పిన. ఏది కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ హామీల మీద నినాదించబోతుండు, నిలదీయబోతుండు, పోరాటం చేయబోతున్నాడు, భయంకరంగా ఉండబోతున్నది. ఇప్పుడు ఈ ఉప్పెనం తట్టుకోవడం ఎవడి వల్ల కాదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. పద్మవ్యూహాన్ని గీసింది kcr, పద్మవ్యూహంలో కూర్చోబెట్టింది kcr. మీరు ఆల్రెడీ వేమూరి రాధాకృష్ణ ఆయన ఛానల్లో కూకోబెట్టినప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాడు, మీ అందరికీ బాగా గుర్తుండాలి. నాకు తెలిసి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక టీవీ ఛానల్కు స్వయంగా ముఖ్యమంత్రి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చిందంటే అది చరిత్రలో నిలిచిపోయేది వేమూరి రాధాకృష్ణ. మరి ముఖ్యమంత్రి ఇది ఆంధ్రాకు సంబంధించిన చంద్రబాబు కనుసన్నలలో వేమూరి రాధాకృష్ణ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం నడుస్తుందా, లేకపోతే కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న ఏది దీపాదాస్ మున్షి అనుకున్నా, ఆ పేరు అదే కదా, ఆ మేడం ఆధ్వర్యంలో నడుస్తుందా తెలియదు. ఈ రెండు అయితే క్వశ్చన్ మార్క్. అక్కడ ఒక క్వశ్చన్ అడుగుతాడు, kcr నేను కూర్చోబెట్టిండు కదా రేవంత్ అని అడుగుతాడు. అవును kcr ఆశీస్సులతోనే కూకున్నా అని చెప్తాడు. kcr ఏమున్నది, ఒక 10 మందిని గుంజుడు పెద్ద ఆయన కాదా, ఎంతసేపు అట్లా అయిపో. కానీ ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. kcr యొక్క మంచితనానికి సెల్యూట్ చేయాలి.
ఇప్పుడు kcr అనే వ్యక్తి ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకుంటే ఆ రోజే నిన్ను ప్రభుత్వంలో ఎందుకు ఎక్కనిస్తాడు? అదే ఉన్న 20 మందిని 10 మందిని గుంజుకొని ఆయనే ప్రభుత్వం ఫామ్ చేస్తాడు కదా. ఊరికే నా ప్రభుత్వాన్ని గులగొడుతున్నా అమ్మా, నా ప్రభుత్వాన్ని గులగొడుతున్నా, ఈ ఎందుకు ఈ దొంగేడుపులు ఎందుకు అంటున్నా. రేవంత్ రెడ్డిజీ, నువ్వు చేయబోయే స్ట్రాటజీ ఏందో చెప్పు. నీ స్ట్రాటజీ ఏందో బాగా తెలుసు. చంద్రబాబుతోని భేటీ అవ్వడం, ఆంధ్రప్రదేశ్లో సీఎంగా బై లక్కుల నారా చంద్రబాబు రాగానే నువ్వు బీజేపీకి పోతావు, మీరు అందరూ ఏం చేస్తారనే మీ స్ట్రాటజీ చెప్పు. ఈ కన్నీలే నా ప్రభుత్వాన్ని కూల్చెత్తున్నారని చెప్పకు. kcr అనే వ్యక్తిని ప్రభుత్వాన్ని ఏర్పరచకుండా ఆ రోజే ఇదే మన ఎవరు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని, ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని గుంజితే 30 మంది ఎమ్మెల్యేలు రాకపో పెద్ద అదేమన్నా విచిత్రమా? ఇప్పుడు వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాకు సంబంధించి మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అసంతృప్తిలో ఉన్నారు. నిన్న మొన్న పార్టీలు వచ్చిన వాళ్ళందరికీ నువ్వు మంత్రి పదవులు ఇచ్చినావు అని వాళ్ళు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. వాళ్ళు ఎంతసేపు ఒక్కొక్క ఎమ్మెల్యే నలుగురిని రెడీ చేసిండు తెలుసా? మొత్తం ఇప్పుడు నీ పార్టీలో 39 మంది నీకు మద్దతు ఇచ్చిరేమో అన్నావు కదా, భట్టి విక్రమార్క అన్నకు తక్కువ ఇచ్చిరని నిన్ను సీఎంగా పెట్టిరు కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ 23 మంది నీ పార్టీ నుండి ఎప్పుడు నువ్వు <coughs> అని దగ్గిన <coughs> అన్న పోతారు, గుర్తుపెట్టుకో, రెడీగా ఉన్నారు వాళ్ళు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి యొక్క మంచితనానికి నువ్వు మొక్కు, ఆయన ఆశీస్సులతోనే నువ్వు సీఎం పీఠం మీద కూకున్నావు. అవన్నీ మరిచి ఏది మదమెక్కిన పొట్టేలు లెక్క, అహంకారం వచ్చిన దున్నపోతు లెక్క ఇట్లా మాట్లాడొద్దన్నా. రేవంత్ అన్న ఒక నువ్వు ఎంత మంచిగా ఉండాలంటే నువ్వు మాట్లాడుతా అంటే ఇంకా ఇనబుద్ధి కావాలి. వారవ్వ ఏం మాట్లాడుతున్నారా revanthreddy, ఏం చేస్తున్నాడా అని ఉండాలి. ఆల్రెడీ నిన్ను సీఎం పీఠం మీద ఊకబెట్టిండే కల్వకుంట్ల చంద్రశేఖరరావుజీ. ఆయన తలుసుకుంటే నువ్వు ఎంతసేపు పీఠము పోడు. కానీ ఆయన అలాంటి నీచపైన ఆలోచనలు లేవు కదా. అది కదా kcr యొక్క గొప్ప వ్యక్తిత్వం. నేను చాలా స్టడీ చేసిన. ఇప్పుడు ఇగో ఈ పేపర్లన్నీ నాదే, ప్రజా వెలుగు పేపరు ప్రింటింగ్ ఇది. ఇదంతా నేను ఎన్ని పేపర్లు రాస్తున్నా, దాదాపుగా ఒక 8 పేజీలకు సంబంధించి రాస్తాను. మరి ఇవన్నీ రాయాలంటే ఎంతో కొంత నేను చదవాలి కదా, మొత్తం అధ్యయనం చేయాలి. ఇక చూడు ఇవన్నీ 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 పేపర్ రాస్తాను కదా. మరి ఒక జర్నలిస్ట్నే కదా నేను, పేపర్ రాస్తున్నా అంటే నేను చెప్తున్నా చాలా క్లారిటీగా నీ మీద అధ్యయనం చేసిన. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటే అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్నే ఇక్కడ అధికారంలోకి రానివ్వడు. కానీ ఆయనకున్న మంచితనం, ఆయనకున్న రాజకీయ విలువలు, ఆయనకున్న గొప్పతనం ఏంది అంటే ప్రజలిచ్చిన తీర్పును ఆయన గౌరవించిండు, ఆ తీర్పును శిరసా వహించి ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్నావు, గుర్తుపెట్టుకో. revanthreddy నువ్వు ఇప్పటికైనా మారు. నీలో ఉన్న ఆ అష్టదరిద్రమైన నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి పంపి నువ్వు పద్మవ్యూహంలో అభిమన్యుడైన అర్జున్ లెక్క యుద్ధం చేయి. నువ్వు మంచి చేయాలంటే తెలంగాణ ప్రజలకు చేయి. కానీ నువ్వు అనవసరంగా kcr ప్రభుత్వాన్ని గురించి ఈ దొంగ లంగ మాటలు బంద్ చేయరు. కాంగ్రెస్ వాళ్ళందరూ చెప్తారు, కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డికి లేకపోతే మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేది ఏ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కూడా, సీఎం అంటే మాజీ ముఖ్యమంత్రి కానుండి కార్యకర్త వరకు ఎవరు కోరుకోరు. మీ పార్టీలా మీ ముఖ్యమంత్రి కోరుకుంటుండు, గుర్తుపెట్టుకోరు. ఆయన ఎట్టి పరిస్థితులలోనూ అది చేయడు. తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ హామీలకు సంబంధించి నిలదీయడానికి సిద్ధమైనప్పుడు ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగబోయే ఈ అంశాలకు సంబంధించి ఏమేం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది, ఎట్లెట్ల ఏం కథ అనేది చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తెలంగాణ బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించుర్రి. ఇక్కడ జరుగుతున్న ప్రతి అంశం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో మళ్ళీ అప్డేట్ వచ్చింది, ఇగో చూడు మీదే ఇదంతా. నేనేం చెప్తున్నా అంటే మీరు మంచిగా ఉంటే మంచి జరుగుతుంది, కానీ తెలంగాణ బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎవరు ప్రయత్నం చేయట్లేదు. కేవలం ముఖ్యమంత్రి revanthreddy మాత్రమే భయపడట్లేదు. ఆయన వ్యూహం ఉంది. ఆ వ్యూహంలో మీరు అనవసరంగా revanthreddy ట్రాప్లో పడకండి. మీకంటూ ఒక ఆలోచన ఉంది కదా, ఆలోచించుకోరు. ఇప్పుడు ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కూల్చేయాలనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని kcr అనే వ్యక్తి ఉండనీయడు కదా. మరి ఈరోజు ఇంత జరుగుతూ ఉన్నది కదా తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, revanthreddy ప్రభుత్వాన్ని kcr కూల్చేటోడైతే అసలు ప్రభుత్వాన్నే రానియాడు కదా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది 2014లో ముఖ్యమంత్రి ఎవర్రా బిడ్డ? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. 2000 మళ్ళీ ఏంది పూర్తి స్థాయిలో 2018లో ఎవర్రా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మరి 2023 ఎవరు? మళ్ళీ కల్వకుంట్ల చంద్రశేఖరరావే రావాలనుకుంటాడు. రేవంత్ రెడ్డిని ఎందుకు కావాలనుకుంటాడు? సింపుల్ లాజిక్, చరిత్రలో ఆయన పేరు ఎందుకు ఉంటుంది? ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా kcr పెట్టిన భిక్ష వల్ల ఈ రోజు వాళ్ళందరూ అయ్యారు. ఈ విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను చెప్తున్నా కదా, ఈ హామీలకు మాత్రం నిలదించడానికి నినాదించడానికి తెలంగాణ ఉద్యమం అయితే సిద్ధమైంది. ఇక తట్టుకోగలుగుతారా, రాజీనామాలు చేస్తారా, your choice, మీ యొక్క ఆలోచనకే వదిలేస్తున్నా.